తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మండిపోతున్నాయి. భానుడు భగభగమంటున్నాడు. ఉదయం నుంచే ఎండ ప్రభావం ఎక్కువగా ఉండడంతో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఎండ తీవ్రతతో పాటు వడగాలులతో జనం ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఈ క్రమంలోనే వాతావరణ శాఖ కీలక ప్రకటన చేసింది. అల్లూరు జిల్లా అడ్డతీగల, దేవీపట్నం, గంగవరం, రంపచోడవరం మండలాలు, పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు మండలంలో తీవ్ర వడగాల్పులు వీచే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ వెల్లడించింది. ఈ ఏడాది మార్చిలోనే ఎండలు ఠారెత్తిస్తున్నాయి. తెలంగాణ, ఏపీలో ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో నమోదవుతున్నాయి. కొన్ని ప్రాంతాలు నిప్పుల కొలిమిని తలపిస్తున్నాయి. చాలా ప్రాంతాల్లో వడగాల్పులు వీచే అవకాశం ఉందని ప్రజలు అలర్ట్ గా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. అమరావతి వాతావరణ కేంద్రం కీలక ప్రకటన జారీ చేసింది. దిగువ ట్రోపో ఆవరణంలో కోస్తా ఏపీ, యానాం, రాయలసీమలో గాలులు వీస్తున్నాయని తెలిపింది. గ్రేటర్ హైదరాబాద్ లో ఎండల తీవ్రత పెరిగింది. మార్చి ప్రారంభంలోనే భగ్గుమంటున్న ఎండలు సాధారణ కంటే నాలుగైదు డిగ్రీల ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతున్నాయి. హైదరాబాద్ లో ఎండలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రేమ్ అందిస్తారు.
ఎండాకాలం త్వరగానే స్టార్ట్ అయింది. ఇప్పటికే హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా ఈ యొక్క ఎండ తాకిడికి ప్రజలంతా కూడా అల్లాడుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. మనం ప్రస్తుతం సుమారు ఉదయం పదకొండు గంటల నుంచే రోడ్లన్నీ కూడా నిర్మానుష్యం అయ్యేటువంటి సందర్భం కూడా నగరంలో ఏర్పడినటువంటి పరిస్థితి కూడా మనం చూసుకోవచ్చు. రోడ్లపై వెళ్ళేటటువంటి ప్రజలు అంటే అత్యవసరమైనటువంటి ప్రజలు మాత్రమే రోడ్లపై తిరిగేటటువంటి పరిస్థితి ఉంది. ఈ యొక్క ఎండలో కూడా అటు పాదచారులు కూడా రోడ్లపై బయట తిరిగేటటువంటి పరిస్థితి కూడా లేదు. అయితే ప్రస్తుతం మనం గతంతో పోల్చుకున్నట్టయితే ఈసారి ఫిబ్రవరి మొదట్లోనే ఈ యొక్క సమ్మర్ కూడా ప్రారంభమైందని కూడా చెప్పుకోవచ్చు. మార్చి నెల ప్రారంభంలోనే ఈ యొక్క ఎండలు కూడా భారీ స్థాయిలో ఎక్కువగా బగ్గుమంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే సాధారణ సమయంలో కంటే కూడా అంటే గతంలో గతంతో పోల్చుకుంటే ప్రస్తుతం ఈ యొక్క మార్చిలో ఉండాల్సినటువంటి ఎండలతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుతం ఐదు ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత ఎక్కువగా కూడా నమోదవుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. దాంతో పాటుగా కూడా ఏప్రిల్ మే నెలల్లో వచ్చేటటువంటి వడగాల్పులు కూడా తీవ్ర స్థాయిలో ఈసారి ముందుగానే వీచే అవకాశం ఉండబోతుందని చెప్పేసి కూడా అటు వాతావరణ శాఖ అధికారులు కూడా తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ప్రస్తుతం ఈ యొక్క ఎండ తాకిడి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అంటే రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా కూడా ముఖ్యంగా హైదరాబాద్ నగర వ్యాప్తంగా కూడా ఈ యొక్క ఎండ ప్రభావం ఎక్కువగానే కనిపిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. చాలా వరకు కూడా ద్విచక్ర వాహనాలకు బదులుగా కూడా అటు ఏదైతే కార్లు లేదా ఆటోలను వాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే కేవలం ఉదయం పదకొండు తర్వాత ప్రారంభమైనటువంటి ఎండ మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా ఈ యొక్క ఎండ ప్రభావం ఎక్కువ కూడా కనిపిస్తుంది. అంటే ఉదయం పదకొండు గంటలకే ముప్పై డిగ్రీల ఉష్ణోగ్రతను కూడా దాటుతున్నటువంటి యొక్క ఎండ ప్రభావం కూడా మధ్యాహ్నం ఒంటి గంట నుంచి కూడా సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా ఈ యొక్క ఉష్ణోగ్రత ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల వరకు కూడా ఈ యొక్క ఉష్ణోగ్రత పెరుగుతున్నటువంటి కూడా పరిస్థితి కూడా నమోదవుతుంది. ముఖ్యంగా ఏదైతే అంటే మరో రెండు నెలల్లో అంటే అటు మార్చి ఇంకా కేవలం మొదటి వారంలోనే ఈ స్థాయిలో ఈ యొక్క ఎండలు ఇంత మేర ఉన్నటువంటి ఈ నేపథ్యంలో కూడా రాబోతున్నటువంటి ఏప్రిల్ మే నెలల్లో ఉండేటువంటి ఎండల్ని తలుచుకుంటే చాలా భయాందోళనకు కూడా గురి చేసినటువంటి పరిస్థితి కూడా ఉండబోతుందని చెప్పేసి కూడా అటు వాతావరణ శాఖ కూడా తెలియజేస్తుంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క ఎండల తీవ్రత నేపథ్యంలో కూడా అటు ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అటు వైద్య ఆరోగ్య శాఖ వాళ్ళు కూడా తెలియజేస్తున్నారు. దాంతోపాటు వాతావరణ శాఖ కూడా తెలియజేసినటువంటి కొన్ని నిబంధనలను కూడా ఖచ్చితంగా ప్రజలు కూడా పాటించాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే బయటకు వెళ్ళాలని చెప్పేసి కూడా అటు వాతావరణ శాఖతో పాటు ఆరోగ్య శాఖ కూడా వెల్లడిస్తున్నది. ముఖ్యంగా ఏదైతే ఈ యొక్క తప్పనిసరి పరిస్థితుల్లో బయటకు వెళ్ళినటువంటి యొక్క ప్రజలు కూడా అవసరమైనటువంటి వారి చర్యలు కూడా చేపట్టాలని చెప్పేసి కూడా తెలియజేస్తారు. ఖచ్చితంగా వాటర్ బాటిల్ని కూడా వారి వెంట క్యారీ చేయాలని చెప్తూ దాంతో పాటుగా కూడా శీతల పానీయాలు తీసుకుంటూనే అవసరమైనట్లు ఏదైతే చెట్ల నీడల్లో కూడా అవసరమైనట్టు అక్కడ చెట్ల నీళ్ళలో కూడా అవసరమైన మేర అక్కడ రెస్ట్ తీసుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే గతంతో పోల్చుకున్నట్టయితే ప్రస్తుతం ఈ యొక్క ఎండల తీవ్రత ఎక్కువ ఉన్న నేపథ్యంలో రాబోయేటటువంటి మరో రెండు నెలల్లో ఈ యొక్క ఎండల తీవ్రత ఎక్కువగా ఉండబోతుందని చెప్పేసి కూడా తెలియజేస్తారు. ముఖ్యంగా ప్రజలు కూడా ఏదైతే ఈ యొక్క వడదెబ్బ బారిన పడకుండా ఉండేందుకు కూడా తగు చర్యలు కూడా చేపట్టాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో మినహా ఖచ్చితంగా బయటకు రాకుండా ఉంటే బాగుంటుందని చెప్పేసి కూడా అటు వైద్య ఆరోగ్య శాఖ డాక్టర్లు కూడా తెలియజేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ హరీష్తో ప్రేమ్ కుమార్, ఎన్టీ.